ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఇప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వేడులకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ నీతో ఏదో చెప్పాలని దేవతలంతా ఏకమయ్యి నీ ఇంట్లోకి, నీ కలలోకి రాబోతున్నారు. నీ కలలోకి అడుగు పెట్టబోతున్నారు, నీ ఇంట్లోకి అడుగు పెట్టబోతున్నారు. వారు ఏం చెప్పబోతున్నారో ఏంటో తెలుసుకోవాలంట. నిర్లక్ష్యం చేస్తే మళ్ళీ నువ్వు ఎంత పిలిచినా కూడా పలకరట. కొన్ని మొక్కుబడులు నువ్వు బాకీ ఉండిపోయావట. దాని వలన కొన్ని ఇబ్బందులు కూడా పడుతున్నావట. ఈరోజు నీ జీవితానికి సంబంధించిన ఒక రహస్యమట, అలాగే నీ పూర్వీకులకు సంబంధించినటువంటి ఒక రహస్యమంట. తప్పకుండా విని తీరాలి అని దేవతలంతా కూడా నీ కోసం పని కట్టుకొని మరీ రాబోతున్నారు. జాగ్రత్త. ఆ సమయంలో ఏ మాత్రం అశ్రద్ధ, నిర్లక్ష్యం ఏది వద్దు. ఒళ్ళంతా కళ్ళు చేసుకొని ఎరుకతో ఉండి దేవతల రాకను గుర్తించు, గమనించు, ఏం చెప్పబోతున్నారో తెలుసుకొని గుర్తు పెట్టుకొని ఆచరించు. ఏం తప్పులు చేస్తున్నావో, నువ్వు ఏం చెయ్యాలో, ఏం పొరపాట్లు దిద్దుకోవాలో, నీకు రాబోతున్న కష్టాలేంటి, నష్టాలేంటి, అదృష్టాలేంటి, లాభాలేంటి, ప్రతి ఒక్కటి కూడా నీకు దేవతలైతే చెప్పబోతున్నారు. ఇంతమంది ఉండగా కూడా ఈ వీడియో, ఈ సందేశం నీ కంట పడింది, నీ చెవున పడింది అంటే దేవతలు ఖచ్చితంగా నీ కోసమే వస్తున్నారు, నీ ఇంట్లోకి రాబోతున్నారు, నీ కలలోకే రాబోతున్నారని అర్థం. ఎవరి కంట అయితే ఈ సందేశం పడుతుందో వారికి ఖచ్చితంగా దేవతలు కనిపించబోతున్నారు, వారి కలలోకి రాబోతున్నారు, ఏదో హెచ్చరించబోతున్నారు, ఏదో సూచించబోతున్నారని అర్థం. కాబట్టి జాగ్రత్త, నిర్లక్ష్యం చేస్తే మళ్ళీ నువ్వు ఎంత పిలిచినా పలకరట అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకు ఇంతలా బాబాగారు పదే పదే హెచ్చరిస్తున్నారు? నిజంగా బాబా భక్తులైన ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే బాబాగారు ఏం చెప్తున్నారు, దేవతలు ఎందుకు వస్తారు, కలలో ఎలా కనిపిస్తారు, ఏం చెప్పబోతున్నారు, ప్రతి ఒక్కటి కూడా అర్థమవుతుంది. అలాగే బాబా గారి కోసం ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసిన గురూజీ ఎంతో అద్భుతంగా చెప్తున్నారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ శివరామరాజు గారు. వీరి mobile number eight one eight six zero double three six five seven. ఎలాంటి ప్రాబ్లం అయినా చిట్టికల్లో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. అలాగే మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి కూడా అందుబాటులో ఉంటారు. ఎంతో మంది రిజల్ట్ పొంది ఉన్నారు. మీరు కూడా ఒకసారి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఈ రోజుటి సందేశాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకు. ఎందుకంటే సాక్షాత్తు దేవాను దేవతలే నీ కలలోకి రాబోతున్నారు. అది ఒక్కరు కాదు, ఇద్దరు కాదు. కాబట్టి ఎందుకు రాబోతున్నారు, వారు ఏం చెప్పబోతున్నారు, ఏం హెచ్చరించబోతున్నారు, ఎలాంటి అదృష్టాన్ని ప్రసాదించబోతున్నారు, నీ జీవితంలో రానున్న రోజులు ఎలా ఉన్నాయి, కష్టాల, నష్టాల, లాభాల, సంతోషాల ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నువ్వు తెలుసుకునే తీరాలి. ఏ మాత్రం నిర్లక్ష్యం వద్దు. ఎందుకంటే దేవతలు వస్తే కలలోకే వచ్చి నిన్ను పలకరిస్తారు. భగవంతుడు ఎప్పుడూ కూడా సాక్షాత్తు నేరుగా నీ ముందుకు వచ్చి నిలబడితే నువ్వు వారిని చూసి తట్టుకోలేవు. ఆ శక్తి నీకు లేదు. కనుక కలలో, స్వప్నంలో వచ్చి నీకు ఏదైనా ఒక సూచన, సందేశాలు అలాంటివి అందిస్తూ ఉంటారు. అలాంటప్పుడు నువ్వు ఎరుకతో ఉండి అందుకున్నావంటే నీ భవిష్యత్తు బంగారమయం అవుతుంది. అయితే మనిషికి కలలు రావటం అనేది సర్వసాధారణం. వాటిల్లో కొన్ని పీడకలలు, మరికొన్ని దైవానికి సంబంధించిన కలలు ఉంటాయి తల్లి. అయితే నీకు కలలో కనిపించే కొన్ని సన్నివేశాలు నిజమయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కనుక ఈరోజు నీకు ఏం కల రాబోతోంది, నీకు భగవంతుడు ఎలా నీ కలలో కనిపించబోతున్నాడు, ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. ఇక్కడ కలలో నీకు దేవుళ్ళు కనిపిస్తే ఒక శక్తివంతమైన దైవిక శక్తి నీకు ఏదో చెప్పటానికి ప్రయత్నిస్తుందని నువ్వు అర్థం చేసుకోవాలి. నీ భవిష్యత్తు గురించి దేవుడి నుంచి ఒక సందేశం నువ్వు అందుకోబోతున్నావని గ్రహించాలి. దేవునికి సంబంధించిన కలలు ఏది అనుకోకుండా వచ్చేవి కావు. అంటే వాటికి ప్రత్యేక అర్థాలు ఉంటాయి. అనుకోకుండా దేవుళ్ళు ఎప్పుడూ నీ కలలోకి రారు. అది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు దేవుడికి మొక్కులు మొక్కుకుంటూ ఉంటావు. ఆ కష్టం తీరిపోగానే నీ పని ఒత్తిడిలో నువ్వు పడిపోయి దేవుడికి మొక్కిన మొక్కులను మర్చిపోతూ ఉంటావు. నీ మొక్కులను గుర్తు చెయ్యటానికి కూడా దేవుడు కలలో కనిపిస్తుంటాడని అర్థం చేసుకో. ముఖ్యంగా నువ్వు కష్టకాలంలో ఉన్నప్పుడు కలలో దేవుళ్ళు కనిపిస్తే నీ కష్టాలన్నీ త్వరలో తీరబోతున్నాయని, నీ కష్టాలను త్వరలో తీర్చేయబోతున్నాను, నీకు మంచి రోజులు రాబోతున్నాయి అని చెప్పటానికి భగవంతుడు నీ కలలో కనిపించాడని అర్థం. నీ కలలో వెంకటేశ్వర స్వామి కనిపిస్తే ఎంతో అదృష్టవంతురాలివి. వెంకటేశ్వర స్వామి దర్శనమిస్తే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయని అర్థం. ఎందుకంటే కోరిన కోరికలను తీర్చి కొంగు బంగారాన్ని చేసే తండ్రి వెంకటేశ్వర స్వామి అని పేరు ఉంది కదా, ఆ పేరును నిజం చేస్తాడు.
అలా నీ కలలో తిరుపతి దేవాలయం కనిపిస్తే నీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. నీ కలలో ఏ దేవుడు కనిపించినా సరే నీకు అదృష్టం పట్టి అపారమైన సంపదలు కలుగుతాయని అర్థం. కలలో దుర్గాదేవి కనిపిస్తే నీ కుటుంబానికి సకల శుభాలు చేకూరుతాయి. దుర్గామాత ఎర్ర చీర కట్టుకుని సింహం పైన కనిపిస్తే నీ జీవితం కొత్త మలుపుకు తిరగబోతోందని అర్థం. శ్రీరాముడు కనిపిస్తే నీ జీవితంలో గొప్ప విజయాలను సాధించబోతున్నావని అర్థం. నీ కలలో లక్ష్మీదేవి కనిపిస్తే ఆకస్మిక ధనలాభం వరిస్తుందని అర్థం. నీ ఇష్టదైవం కలలో కనిపిస్తే ఆయన ఆశీస్సులు నీ ఇంటిపై ఉన్నాడని, ప్రతిక్షణం నీతోనే ఉన్నాడని అర్థం. ఇంట్లో పూజ చేసే సమయంలో కొంతమందికి ఆవలింతలు వస్తూ ఉంటాయి. పూజ సమయంలో నీకు ఆవలింతలు వస్తే నీ ఇంట్లో ఖచ్చితంగా దుష్టశక్తులు ఉన్నట్లే. అలా ఒక్కోసారి ఉన్నట్లుండి కుంకుమ చేజారి కింద పడిపోతూ ఉంటుంది. కుంకుమ పడితే భార్యాభర్తల మధ్య గొడవలు, మనస్పర్ధలు రాబోతున్నాయని అర్థం. ఆ క్షణంలో జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి మాట్లాడాలి. ఇక పూజ గదిలో బల్లి కనిపిస్తే నీ ఇంటికి రాజయోగం పట్టబోతుందని సంకేతం. బల్లులు కనిపిస్తే లక్ష్మీదేవి సంకేతంగా భావించాలి. కాబట్టి నీ పూజా గదిలో బల్లి కనిపిస్తే నీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టబోతోందని, సిరి సంపదలతో రాబోతుందని అర్థం. తెల్లవారుజామున వచ్చే కలలు ఖచ్చితంగా నిజమవుతాయి తల్లి. సూర్యోదయం తర్వాత ఏదైనా కల వస్తే అలాంటి కల పదిహేను రోజుల్లో నిజమవుతుంది. అలాగే చాలా మందికి తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో మెలకువ వస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తే అలాంటి వారికి కాలం కలిసి రాబోతోందని, పట్టిందల్లా బంగారం కాబోతోందని అర్థం. కలలో పరమశివుడు కనిపిస్తే నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. నీ కలలోకి శివుడు వచ్చాడంటే నీకున్న ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోయినట్లే. కాబట్టి నీ కలలో శివయ్య కనిపిస్తే వెంటనే ఏదైనా శివాలయానికి వెళ్ళి శివయ్యకి అభిషేకం చేయించిరా, నీకు చాలా మంచి జరుగుతుంది. కలలో విష్ణుమూర్తి కనిపిస్తే అదృష్టానికి చిహ్నంగా భావించాలి. కలలో విష్ణుమూర్తి దర్శనమిస్తే నీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అప్పు తీసుకునే స్థాయి నుంచి అప్పులు ఇచ్చే స్థాయికి నువ్వు ఎదగబోతున్నావని అర్థం. అలాగే హనుమంతుడు కలలో కనిపిస్తే నీ శత్రువులపై నువ్వు విజయం సాధిస్తావు. నీకు ఉన్న దుష్టశక్తులు, నెగిటివ్ ఎనర్జీలు అన్ని దూరంగా పోతున్నాయని అర్థం. అదేవిధంగా కలలో శ్రీకృష్ణుడు కనిపిస్తే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. వివాహం కాని వారికి ప్రేమ సంబంధాలు కుదురుతాయి. నీ కలలో రక్తం కనిపించినా లేదా గుండు చేయించుకున్నట్లు కల వచ్చిన తర్వాత కొంచెం అశుభ వార్తగా పరిగణించాలి. కాబట్టి అలాంటి సమయంలో జాగ్రత్త. ఎవరైనా మరణించినట్టుగా కల వస్తే అలాంటి కలలను ఎవరితోనూ చెప్పుకోకు బిడ్డ. ఎందుకంటే మరణానికి సంబంధించిన కలలు వస్తే త్వరలోనే నీ కష్టాలన్నీ తీరబోతున్నాయని అర్థం. ఇక పూజలు చేస్తున్నట్లుగా కలలో కనిపిస్తే నీ పూజలకు దైవానుగ్రహం దక్కుతుందని అర్థం. నీకు కావాల్సినంత డబ్బు రాబోతుందని, చేకూరబోతోందని అర్థం. అలాగే కొంతమంది భార్యలకు తన భర్త చనిపోయినట్లుగా కలలు వస్తుంటాయి. ఇలా కలలు వస్తే చాలా శుభసూచకం. భర్త మరణించినట్లుగా కల వస్తే నీ భర్త ఆయుష్ పెరగబోతుందని, నువ్వు దీర్ఘ సుమంగలిగా ఉండబోతున్నావని అర్థం. కలలో కుక్క కనిపిస్తే వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కలలో డబ్బు వస్తే నీకు కలిసి రాబోతుందని శుభ సూచకంగా భావించాలి. కొన్ని అరిష్ట కలలు కూడా ఉంటాయి తల్లి. ఆత్మహత్య చేసుకున్నట్లుగా కల వస్తే అది చాలా అరిష్టం. ఆత్మహత్యకు సంబంధించి కలలు వస్తే నువ్వు ఇబ్బందుల్లో పడబోతున్నావని అర్థం. కలలో దయ్యాలు కనిపిస్తే రాబోయే నీ భవిష్యత్తులో ఏదో ఒక పెద్ద సమస్య ఏర్పడబోతోందని అర్థం. కాబట్టి నీకు పీడకలలు బాగా ఎక్కువ వస్తుంటే రాత్రి నిద్రపోయే ముందు నీ ఇష్ట దైవారాధన చేసుకో. నీ సాయిని మనసులో తలుచుకో. నీ సాయి విభూతి నిదుటిన ధరించి పడుకో. ఏ పీడకలలు రావు, ఏ పిశాచాలు నీ వెంట రాకుండా ఉంటాయి. ప్రశాంతంగా నిద్రపడుతుంది. అదేవిధంగా కలలో పాములు కనిపిస్తే నీ కష్టాలన్నీ తీరిపోయి విపరీతమైన అదృష్టం నీకు పట్టబోతుందని అర్థం. ఒకవేళ పామును చంపినట్టుగా కల వస్తే నీకు కష్టాలు ఏర్పడబోతున్నాయని అర్థం. జాగ్రత్త పడాలి. చనిపోయిన నీ పూర్వీకులందరూ కాకి రూపంలో నీ ఇంటి చుట్టూ తిరుగుతారు కాబట్టి నీ ఇంటి ముందు కాకికి వస్తే ఆ కాకికి కొంచెం ఆహారాన్ని పెట్టండి. నీ పితృదేవతలు ఆనందపడిపోయి సంబరపడిపోయి పితృదేవతల ఆశీర్వాదం నీకు లభిస్తుంది. కలలో బంగారం కనిపిస్తే నువ్వు చాలా అదృష్టవంతులవని చెప్పాలి. బంగారాన్ని కలలో చూస్తే నీ ఇంట్లో సిరి సంపదలు పెరగబోతున్నాయని అర్థం. లక్ష్మీదేవి తాండవమాడబోతుందని అర్థం. అలాగే కలలో డబ్బు కనిపిస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుందని అర్థం. తక్కువ సమయంలో మీరు ధనవంతులు కావాలంటే ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే అరచేతులలో లక్ష్మీదేవిని చూసుకొని నమస్కారం చేసుకుంటే తక్కువ సమయంలో కోటీశ్వరులు అయిపోతావు బిడ్డ నువ్వు. ఒక్కసారి రాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తూ ఉంటుంది. రాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తే చాలా శుభసూచకం. అర్ధరాత్రి గజ్జల మోత నీ ఇంట్లో ఉంటే నీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందనే అర్థం. అనారోగ్యంతో ఉన్న వ్యక్తికి తను మరణించినట్లుగా కల వస్తే మీ ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుందని అర్థం. అలాగే అలాగే పెళ్లి జరిగినట్లు, శుభకార్యాలు జరిగినట్లు నీకు కల వస్తే కూడా నీకు అదృష్ట యోగం పట్టబోతుందని అర్థం. కాబట్టి బిడ్డ చూసావు కదా, ఇంతమంది దేవతలు కూడా నీకు కలలోకి కనిపిస్తే నీకు మహారాజ యోగం పట్టబోయే ముందే ఇంతమంది దేవతలు నీ కలలో కనిపిస్తారు. అదృష్ట యోగం నీకు పట్టే ముందే ఇంతమంది దేవతలు నీకు కనిపిస్తారు. కుబేర యోగం పట్టే ముందు మాత్రమే నీకు ఇంతమంది దేవతలు కూడా నీ కలలోకి వస్తారు. బాగా గుర్తుంచుకో, గమనించుకో. ఇప్పుడు గడిచిన ఈ కొద్ది కాలం నుంచి ఇలా దేవతలు ఎవరైనా నీ కలలో కనపడ్డారా? ఈ శుభ సం సంకేతాలు నీ కలలో కనిపించాయేమో ఒక్కసారి ఆలోచించుకో. లేదా ఈ రెండు మూడు రోజుల్లో ఖచ్చితంగా ఈ శుభ సంకేతాలు నీ జీవితంలో నీ కలలో కనిపిస్తాయి. నీ కలలోకి దేవతలు రావటం నువ్వు గమనిస్తావు. ఒక్కసారి ఇలా దేవతలు నీ కలలోకి వచ్చారు అంటే నీకు అదృష్ట యోగం పట్టిపోయినట్టే. ఇంతకు ముందు గతంలో నువ్వు ఏవైతే బాధలు, కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, బాధలు అనుభవించావో ప్రతి ఒక్కటి కూడా దూరం అయిపోతాయి. ఇక నీ జీవితంలో అన్నీ కూడా ఆనందాల పువ్వులై పోస్తాయి. కాబట్టి ఈ సాయి చెప్పిన మాట ఎప్పుడూ ఒమ్ము కాదు బిడ్డ, గమనించుకో. రాత్రి పడుకునే ముందు నీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకుని పడుకో. నిద్ర లేచాక నీకు ఏం కల వస్తుందో ఒకసారి గుర్తు చేసుకో. నీ జీవితం ఎలా ఉంటుందో నీకు ఒక అందాజు అన్నది అయిపోతుంది. నీ సాయి చెప్పిన ప్రతి మాట గుర్తుంచుకుంటావని ఈ సాయి ఆశీస్సులు ఎప్పుడూ కూడా నీ మీదే ఉంటాయి బిడ్డ. నువ్వు ఎప్పుడూ బాగుండాలి అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబాగారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.